మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసు వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండానికి మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్గా ఆయన ఆయన రావద్దు వద్దు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మోడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చు కాబట్టి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి మాటిచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలి శ్రీకృష్ణ పరమాత్మ మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్యుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడ కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు ఏంటే వ్యూస్ కావాలని చెప్పి కోయోడకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ యాస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ ఎక్స్ప్రడైజ్ చేసేసాము ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మందిస్తాను ఇస్తాను మరుగు మందు ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆది అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారందరికీ కూడా మనకి ఈ ఏప్రిల్ నెలలో చాలా అద్భుతంగా ఉందండి వృత్తి వ్యాపార మనకు ఉగాది వెళ్ళిన తర్వాత ఆదాయం చాలా ఉంది చాలా గ్రోత్ బాగా కనబడుతుంది ఖర్చులు కూడా అంతే సమానంగా మీకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా ఎదుగుదల కనబడుతుంది కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు అలాగే ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు తర్వాత ఎలక్ట్రికల్ షాపుల వ్యాపారాలు చాలా బాగుంటాయి అలాగే జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు ఏమవుతాయండి అంటే మీకు స్వీట్లు బాగా ఎక్కువ తినడం వల్ల డయాబెటీస్ రోగాలు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా దెబ్బలు తగలకుండా చూసుకోండి మరి సంవత్సరం అంతా కూడా మీకు ఈ యొక్క నెల అంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలా ఒక షూలో ఒక చిన్న గాజు పెంక ఒక వృషభ రాశి వాడికి నా స్టూడెంట్కి దూరిపోయింది పెద్దడే దూరిపోతే చూసుకోకుండా వేసుకునే వేలు తీసేస్తారా నీకు వృషభ రాశి జాగ్రత్త అన్న నా షూలో నుంచి ఆ వేలు తెగిపోయినటువంటి వేలు పండు పుండు ఏర్పడి అది తగ్గకుండా మొత్తం అంతా కూడా కుళ్ళిపోవడం అనేటటువంటిది జరిగిందనమాట కాబట్టి ఈ విధంగా మనకి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా అన ఆరోగ్య సంబంధమై షుగర్ దెబ్బలు తగిలించుకోకండి షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు తగ్గరు తగ్గదు అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి మేషరాశి సంచారం చేస్తున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల కామోద్రేకంతో మీరంతా కూడా అక్రమ సంబంధాలు వ్యవహారాల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి కొంత పర్సెంట్ వరకు కొంతమంది మాత్రమే జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ వాళ్ళు కాబట్టి బీ కేర్ఫుల్ అలాగే ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు రైతులు వీళ్ళ పరిస్థితులు బాగుంటాయి చేసినటువంటి ఆ అప్పులన్నీ కూడా తీర్చేయడం అనేటటువంటివి జరుగుతాయి కొత్త కొత్త ఖరీదైనటువంటి వస్తువులు మీరంతా కూడా కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి స్త్రీలకు చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది మీకు లభిస్తుంది అలాగే చక్కగా మహిళల పట్ల చాలా చక్కగా మర్యాదగా ప్రవర్తించండి ఎందుకంటే రెస్పెక్ట్ ద ఉమెన్హుడ్ అలా కాకుండా మీరు కనుక మోనోపలిజం చేయాలని చెప్పి ఆడవాళ్ళని టార్చర్ చేసినా ఇచ్చేసిన మీద సిబిఐ కేసులు రద్దు చేసేయడానికి ఉంటే ఎవరికో చేయలేదంటే మా హెడ్ మాస్టర్ మాకు పాఠాలు చెప్పినటువంటి నాగేశ్వరరావు గారు అని చెప్పేసి రైల్వేలో పెద్ద ఆఫీసర్ అసిస్టెంట్ పర్సనల్ ఆఫీసర్గా చేసిన ఆయన్ని మరి అలాగే మా నరసింహులు అని చెప్పేసి మా మాస్టర్ ఆయన రైల్వే స్కూల్ మాస్టర్ మాకు పాఠాలు చెప్పిన వాళ్ళకి నేను చెప్పినప్పుడు జాగ్రత్త గురువు గారు మీరు ఆడవాళ్ళ చేతుల్లో మీరు ఇరుక్కుపోతారు అంటే అప్పు అడిగినందుకు గానీ ఆమె సిబిఐ కేసులో లంచాలు అడిగినట్టుగా ఇరికిచ్చేసి ఉద్యోగాలు పోగొట్టేసింది ఏకంగా జైలుకి వెళ్ళిపోయి కన్విక్షన్ కూడా పడిపోయింది ఉద్యోగాలు కోల్పోయారు కాల్సే గూగుల్ చేసి చూసుకోండి రిటైర్ రైల్వే ఆఫీసర్స్ అండర్ సిబిఐ అరెస్ట్ అని చెప్పేసి మీరు చక్కగా చూసుకోండి మరి ఇవన్నీ కూడా ప్రత్యక్ష సాక్ష్యాలు పర్సనల్ ఆఫీసర్స్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెప్తున్నారు నాకు వెరీ కనెక్టెడ్ హెడ్ మాస్టర్స్ నాకు పాఠాలు చెప్పినటువంటి వాళ్ళు మీరంతా వృషభ రాశి వాళ్ళకి ఇలా జరుగుతుందంటే అలాగే జరుగుద్ది సో బీ కేర్ఫుల్ విత్ ఉమెన్ అలాగే ఇక ప్రమోషన్స్ విషయంలో మీకు తిరుగులేదన్నమాట మీరు ముందుకు వెళ్తారు చక్కగా అనేకమైనటువంటి తీర్థయాత్ర కార్యక్రమాలు వెళ్తారు బంధువులతో చక్కగా విందు వినోద కార్యక్రమాలు చేసుకోండి కానీ పేద ప్రజలను మర్చిపోకండి అది నేను చెప్పేది అంతేగాని అతి తెలివితేటలు అస్సలు ప్రయోగించవద్దు దాన్ని ఎవరినో ఆడెవడో ఉంచుకున్నాడండి దాని వీడికి బాగా డబ్బులు వచ్చినాయండి మరి ఆ డబ్బులు మన నాకు కూడా వస్తాయి అంటే నువ్వే నువ్వు దాన్ని ఉంచుకుని అది నీకు పెట్టడం స్టూపిడ్ ఫెలో ఈ విధ ఈ రకంగా వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు చెప్పాలా తల్లులు నేర్పలేదు మేస్టార్లు చెప్పలేదు ఏమనుకుంటాడని మనకు ఏం మొహమాట ఉండదు కాబట్టి జాగ్రత్తగా అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి మీరంతా కూడా అలాగే ఈ యొక్క వృషభ రాశి మహిళలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా మరి ఏంటంటే ఎంతంటే అంత అని చెప్పేసి అత్తగారుని ఆడపడుచును అలాగే ఆ అత్తగారులు ఆడపడుచులు కూడా చాలా వాళ్ళ దగ్గర పెట్టుకొని చూసుకోవాలా ప్రతి దాంట్లో కూడా కొడుకులకు సలహాలకి ఇవ్వకండి కోడల విషయాల్లో ఇబ్బంది పెట్టకండి అలాగే చేతకాని కొడుకులు మీరు ఆడింగ విధ అటు తల్లి చెప్పిన మాటలు ఇటు భార్యలకి భార్య చెప్పిన మాటలు భర్తకి ఇవన్నీ ఇవ్వద్దు మీకు ఏ సమస్యలు వచ్చినా సరే నాకు పరిష్కారంకి నాకు కాల్ చేయండి రెమెడీస్ ఏం చేసుకోవాలంటే వృషభ రాశి వాళ్ళంతా కూడా చక్కగా మనకి ఒక స్త్రీ వలన మీకు ఇబ్బంది ఉంది కాబట్టి శుక్ర జపం చేయండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి పావు బొబ్బర్లని తర్వాత తెలుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మలకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి దశ మహావిచ్ఛల్లో ఒకటైనటువంటి ఈ యొక్క కమలాత్మిక హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి మరి ఈ విధంగా అన్నీ ఫ్రీగా చేసి పెట్టడానికి మేము రెడీ మీకు సేవల్లో మా ఛానల్ ఓనరు మా దత్తు అంత ఓపెన్ ఫ్రీ ఆల్ ఫ్రీ కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి మనం మంచిగా ఉద్దేశించి మీరంతా బాగుపడాలని ఒక్క అనా పైసా మీరందరూ కూడా చాలా చెత్త జనం ఉంటారు యూట్యూబ్ అంటే డబ్బుల కోసం పెడతారండి అని అతను అలాంటి వాడు కాదని కూడా చిన్న కుర్రవాడు చక్కగా మంచి ఐడియాలజీతో మనకి పెడుతున్నారు కాబట్టి జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి చక్కగా మీరందరూ కూడా మరికొన్ని లేటెస్ట్ మీ ఇంట్రెస్ట్ని బట్టి మేము కొత్తగా చెప్తాం అనమాట టు ఐడియాస్ అండ్ క్రియేటివ్ ఐడియాస్ అందరిలాగా కాకుండా జాగ్రత్తగా మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త కొత్త వీడియోస్ కోసం చక్కగా లైక్ చేయండి షేర్లు కొట్టండి కామెంట్ల రూపంలో పెట్టండి చక్కగా చేసుకోండి మీకు సదా మీ సేవలో మీకు మీ ముల్లపూడి సత్యనారాయణ ముక్తి